హాయ్ అండి, welcome to cook with me. ఈరోజు ములక్కాడ కర్రీ చేస్తున్నాను. ములక్కాడ జీడిపప్పు టమాటా కర్రీ చేస్తున్నాను. దానికోసం ములక్కాడలు, జీడిపప్పు, టమాటాలు, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు రెడీ చేసుకోవాలి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాక కొద్దిగా జీడిపప్పును కూడా వేసి రెండు నిమిషాల పాటు వేపాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ములక్కాడలు కూడా వేసి రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కూరకి సరిపడా కారం కూడా వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలిపి సరిపడా నీళ్లు పోసి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు టమాటాలని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల టమాటా సీడ్స్ని ఈజీగా తీసివేయచ్చు. నేను ఎప్పుడు టమాటాలను కర్రీలో వేసినా టమాటా సీడ్స్ని ఇలా తీసేసి కర్రీలో వేసుకుంటాను. చూడండి, మొత్తం సీడ్స్ అన్నీ ఎలా ఈజీగా వచ్చేస్తున్నాయో. మొత్తం మిగిలిన టమాటాలను కూడా ఇదే విధంగా చేసుకోవాలి. మొత్తం గింజలన్నీ తీసేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూరకి సరిపడా ఉప్పు వేయాలండి. ఉప్పు వేసిన తర్వాత ఇప్పుడు టమాటాలు కూడా వేసి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు చూడండి, టమాటాలు ఎంత బాగా మెత్తగా ఉడికాయో. ఈ టమాటాలను ఒక గిన్నెలోనికి తీసుకోవాలి. టమాటాలను ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల టమాటాపై ఉన్న తొక్కని ఈజీగా తీసేయచ్చండి. టమాటా తొక్కలు తినడం వల్ల కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతాయని చెప్తారు కదా. సో పిల్లలు తింటే ఇబ్బంది అవుతుంది, వాళ్ళు చూసుకోకుండా తినేస్తారని నేను ఈ విధంగా ఉడికించి టమాటా తొక్కను తీసేసి పెడతాను. ఇప్పుడు మనం టమాటా పైన ఉన్న తొక్కను తీసేయాలి. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. సో దీనికోసమే నేను ముందుగా టమాటాలను ఉడికించాను. ఇలా మొత్తం టమాటా తొక్కల్ని తీసేసిన తర్వాత టమాటాలని మెత్తగా గుజ్జులా చేసుకోవాలి. ఇప్పుడు ఆ టమాటా గుజ్జును కూరలో వేసుకుని మరి కొద్దిసేపు ఉడికించుకోవాలి.
Are you sleeping? Are you sleeping, Brother John? Brother John?
ఇప్పుడు కొద్దిగా మసాలా కూడా వేసుకుని ఉడికించుకోవాలి. ఇక్కడ ఎక్కువ మసాలా అవసరం లేదండి, పావు స్పూన్ మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చివరిగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుని కూరని కొద్దిసేపు ఉడికించుకోవాలి. గ్రేవీ అనేది కొంచెం తిక్కగా అవ్వాలి. కూర గ్రేవీ తిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ జీడిపప్పు కర్రీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.